మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, కోరిన కోరికలు తీర్చే స్వామి అప్పన్న స్వామి. సో Simhachalam లో కొలువైనాడు సింహాద్రి అప్పన్న స్వామి. సో ప్రతి ఏటా కూడా Simhachalam ఏదైతే ఉందో ఆ కొండ చుట్టూ కూడా 32 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 32 కిలోమీటర్లు కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి అంటే కొండ, కొండ చుట్టూ ప్రదక్షిణ చేసేదాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే భూ ప్రపంచం అంతా కూడా చుట్టినట్టు అనే శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ గిరి ప్రదక్షిణ సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి కావచ్చు. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఇంతింతే వడ్డింతే అనే రీతిలో అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా వచ్చి వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ప్రదక్షిణ చేస్తా ఉన్నారు. ఆ ప్రదక్షిణ ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము. అయితే ఈ ప్రజలందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని గంటలకి స్టార్ట్ చేశారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు గురుగారు?
నా పేరు శ్రీనివాసరావు సార్.
శ్రీనివాస్ గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అల్లిపురం అండి.
ఓకే,
మేము 15 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ఈ సర్వీస్ అనేది ఆఫ్టర్ కరోనా బాగా మారిందండి. ప్రతి వాళ్ళు కూడా దైవభక్తి, సేవాభావం ఇవన్నీ బాగా పెరిగాయి. అంటే ఏం పట్టుకెళ్ళిపోలేము, మన లైఫ్ తదనంతరం ఏం పట్టుకెళ్ళలేము అనేది కరోనాలో జనాలు అందరూ బాగా తెలిసిందండి. ఉన్నవాడికి చాలా మట్టుకు బాగా సర్వీస్ చేస్తున్నారు. మంచి ఫుడ్, వాటరు అయితేనే రకరకాల ఐటమ్స్ ఇస్తున్నారు. చాలా మేము గత 15 సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాం. ఏంటో తెలియని శక్తి వచ్చేస్తుంది. మామూలుగా ఒక 5 కిలోమీటర్లు నడలేము, అలాంటిది 30 to 32 కిలోమీటర్లు ఆటోమేటిక్గా మనం సంకల్పించుకుంటే ఏదైనా చేయగలం అనడానికి అదొక నిదర్శనం.
32 కిలోమీటర్లు.
అది
తొలిపావంచి దగ్గర ఎన్ని గంటలకు మీరు బయలుదేరారు?
మేము 8 గంటలకు బయలుదేరామండి కొబ్బరికాయ కొట్టి తెల్లవారి.
తెల్లవారు. ఓకే,
అలా నిదానంగా నడుచుకొని రాత్రి 10-11 కల్లా కంప్లీట్ అయిపోద్ది.
కంప్లీట్ అయిపోయింది. ఓకే,
నైట్ వెళ్ళిపోయి పడుకొని ఇంకొక మరుసటి రోజు ఎప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటాం.
మీరు 15 సంవత్సరాల నుంచి కూడా గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు.
వస్తున్నామండి, 15 సంవత్సరాలు బట్టి వస్తున్నాం.
ఓకే,
15 సంవత్సరాలు బట్టి వచ్చి మేము చేయవలసింది ఏదో అమృతాంజలి అవి ఇవి మేము మా స్తోమత తగ్గట్టు ఏదో ఒక పంచుతూ ఉంటాం. అలాగే ఆందివే నడుస్తా ఈ జనాల్ని ఇవన్నీ చూసి ఒక తెలియని ఉత్సాహం వస్తుందండి. ఎంతమంది జనాలు మనం ఇప్పుడు చూడలేము కూడా. ఆ భక్తి అది మన వైజాగ్కే రావడం మనం ఎంత అదృష్టవంతులం.
మేము దువ్వాడ నుంచి వచ్చాము.
గోవా నుంచి వచ్చారు. సో ఎలా ఉన్నాయి ఏర్పాట్లన్నీ గిరి ప్రదక్షిణలో?
చాలా బాగుందండి. ఎక్కడికక్కడ Simhachalam దేవస్థానాలు కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. అందరికీ చాలా బాగుంది.
ఓకే, ఇది మీరు ఎన్నో సంవత్సరం చేయడం?
ఇది నేను 11th 12th
11-12 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు కంటిన్యూగా?
కంటిన్యూ అయ్యాను. అంటే మధ్యలో కరోనా టైంలో లేదు, మధ్యలో ఇంకోసారి లేదు, అంతేగాని కంటిన్యూ చేస్తాను.
లేదు, కంటిన్యూగా చేస్తున్నారు. సో మీతో పాటు అందరూ వచ్చారు, ఫ్యామిలీ అంతా?
ఇక మా మిస్సెస్, మా వదిన వచ్చారన్నమాట.
ఓకే ఓకే ఓకే, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. అక్కడ ఎన్ని గంటలకు మొదలయ్యారు?
చాలా అక్కడ 9:15 బయలుదేరారు.
ఓకే, సో ఎట్లా ఉన్నాయి తల్లి ఏర్పాట్లు అన్నీ కూడా?
చాలా బాగున్నాయండి. ఎక్కడికక్కడ స్టాల్స్ అవి బాగా పెట్టారు.
అంటే కొంతమంది ఎవరో జస్ట్ వెయిట్ చేసి తప్ప తగ్గిన వాళ్ళందరూ కూడా బాగున్నారు.
ఎవరికి ఎటువంటి
ఎండకు కూడా ఎవరు కూడా ఇది అవ్వలేదు. చాలా మంది కాలుతో ఉట్టి కాలుతో నడుచుకొని వచ్చారు. కొంతమంది నడలేని వాళ్ళు చెప్పులు కొనుక్కొని సాక్స్ వేసుకొని అలా నడిచారు. భగవంతుడు మాత్రం బాగానే అనుగ్రహం. అంటే ఎక్కడికి ఎండగా అనుకున్నా మళ్ళీ అప్పటికప్పుడే మళ్ళీ మేఘాలు వేసి కొంచెం బాగానే ఉంది.
అన్నవరం నుంచి వచ్చారు. ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నావు గిరి ప్రదక్షిణ నువ్వు?
3 సంవత్సరాలు బట్టి.
3 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నావా? సో తొలిపావంచ దగ్గర ఎన్ని గంటలు బయలుదేరారు మీరు?
మా తెల్లారగట్ల 3 గంటలకు బయలుదేరాము. ఇక్కడ నుంచి ఏమో 9ంటికి బయలుదేరాం.
ఓకే, ఎట్లా ఉంది ఏర్పాట్లు? అన్నీ బాగున్నాయా?
బాగున్నాయమ్మా, బాగున్నాయి.
బాగున్నాయి. సో 3 సంవత్సరాల నుంచి కూడా కత్తిపూడి అంటే అమలాపురం, అమలాపురం నుంచి వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతమంది వచ్చారు మీరు ఇక్కడ?
మేము ఒక 3 ఏళ్ళు వచ్చాం.
3 వ్యాన్లో వచ్చారు. 3 వ్యాన్ల నుంచి కూడా చేస్తున్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి?
నేను అన్నవరం సత్యదేవ గుడి దగ్గర నుంచి వచ్చాను.
అన్నవరం గుడి దగ్గర నుంచి వచ్చావు.
సత్యదేవ గుడి దగ్గర నుంచి.
ఓకే, సో ఎన్ని గంటలు బయలుదేరారు ఇక్కడ మన విశాఖపట్నంలో?
అక్కడ నుంచి అన్నవరం 6 గంటలకు ఎక్కామండి.
ఓకే
ఇక్కడ రాబోతుకి 8 అయిపోయింది.
ఓకే,
అక్కడ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు అయింది.
ఎక్కడ తొలిపావంచ దగ్గర గుడి కొబ్బరికాయ కొట్టి మొదలయ్యారా? అక్కడ ఎన్ని గంటలు స్టార్ట్ అయ్యారు?
9 గంటలకు కొట్టాం.
9 గంటలకు కొట్టారు.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు అలా నడుస్తారు.
నడుస్తూనే ఉన్నాను. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా?
అన్ని బాగానే ఉన్నాయి.
ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నావు తల్లి ప్రదక్షిణ?
ఇది 3వ సంవత్సరం.
ఇది 3వ సంవత్సరం. విజయనగరం జిల్లా నుంచి వచ్చారు.
విజయనగరం జిల్లా నుంచి వచ్చాం.
సో ప్రతి సంవత్సరం కూడా చేస్తారా?
ప్రతి సంవత్సరం ప్రతి కూడా చేస్తాము.
ఇది ఎన్నో
చాలా బాగుంటది. ఇది వచ్చి 7వ సంవత్సరం.
సో 7 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. ఏర్పాట్లు ఎలాగ ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఓకే,
దేవస్థానం అయినా ఇక్కడ గవర్నమెంట్ అయినా బాగా చేస్తుంది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి.
అక్కడ ఎన్ని గంటలు బయలుదేరారు?
అక్కడ మేము మార్నింగ్ 10:30 అయ్యింది
ఓకే, మార్నింగ్ 10:30 కొబ్బరికాయ కొట్టి బయలుదేరారు.
బయలుదేరాం.
ఓకే, సో ఇది ఇక్కడ పరిస్థితి. ప్రజలందరూ కూడా అన్నవరం నుంచి, విజయనగరం నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా అధిక సంఖ్యలో వస్తూ ఉన్నారు. ఏర్పాట్లన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయంటున్నారు. ఒక్కొక్కరు 11 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కూడా చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే స్వామి అంటే అదొక భక్తి భావం. ఎందుకంటే సాధారణంగా కొంతమంది చెప్తా ఉన్నారు, మేము 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడవాలంటే చాలా ఇబ్బంది పడతాం. అటువంటిది ఆ స్వామి మహిమ ఏంటో తెలియదు కానీ 32 కిలోమీటర్లు ఏక బిగిన నడుస్తూనే ఉంటాము, మాకు ఎటువంటి అలసట కూడా ఉండదు. కాకపోతే సౌకర్యాల విషయానికి వస్తే సౌకర్యాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయంటే ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఏదైతే ఉందో వరహాలక్ష్మి నరసింహస్వామి వారు కృపకు ప్రతి ఒక్కరూ పాత్రలు కావాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ విశాఖపట్నం.